Telangana folk songs అనగానే గుర్తొచ్చే సింగర్ మంగ్లీ. బతుకమ్మ నుంచి బోనాల పాటల వరకు మంగ్లీ పాడని పాటే లేదు. ఇక కల్చరల్ సాంగ్స్ పాటు ఎన్నో సినిమాల్లో కూడా అద్భుతమైన పాటలు పాడింది. న్యూస్ యాంకరింగ్ ద్వారా తన కెరీర్ ప్రారంభించిన మంగ్లీ ఆ తర్వాత ప్రైవేట్ సాంగ్స్తో బాగా పాపులర్ అయింది. ప్రధానంగా బోనాలు, శివరాత్రి పాటల ద్వారా ఫేమ్ సంపాదించుకుంది. ఇక ప్రెజెంట్ మూవీస్లో వరుస పాటలు, ఈవెంట్లతో దూసుకుపోతున్న మంగ్లీకి ఊహించని షాక్ తగిలింది. తాజాగా చేవెళ్ల త్రిపుర రీసార్ట్ తన బర్త్డే పార్టీ జరుపుకుంది మంగ్లీ. ఈ వేడుకల్లో భారీగా గంజాయి, విదేశీ మద్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ పార్టీకి హాజరైన పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించగా డ్రగ్స్ పాజిటివ్గా తేలినట్లు సమాచారం. సింగర్ మంగ్లీ పుట్టినరోజు జూన్ 10. ఈ నేపథ్యంలో మంగళవారం ఆమె చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో బర్త్డే పార్టీని ఇచ్చింది. కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీ ఇండస్ట్రీకి చెందిన వారు మొత్తం 48 మంది వరకు ఈ పార్టీకి హాజరయ్యారని తెలుస్తోంది. అర్ధరాత్రి 2 గంటల తర్వాత ఎస్ఓటి పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 48 మందికి గంజాయి పరీక్షలు నిర్వహించగా 9 మందికి పాజిటివ్ వచ్చింది. దీంతో ACPS act, sound pollution act కింద పోలీసులు కేసు నమోదు చేశారు. గంజాయి తీసుకుంటూ దామోదర్ అనే వ్యక్తి పట్టుబడినట్లుగా తెలుస్తోంది. అనుమతి లేకుండా బర్త్డే పార్టీని నిర్వహించడం, గంజాయి, విదేశీ మద్యం దొరకడంతో folk singer Mangli, Tripura resort GM శివరామకృష్ణలపై case నమోదు చేశారు. అనుమతి లేకుండా డీజే ప్లే చేసినందుకు డీజేను పోలీసులు సీజ్ చేశారు. మంగ్లీ బర్త్డే పార్టీలో సెలబ్రిటీలు దివి, కాసర్ల శ్యామ్ తదితరులు పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.